మీరు ఫోన్ చేయలేదు.
ఇల్లు కనపడదు. బండి వస్తుంది, బండి గెలవాల్సిన అవసరం లేదు.
మధు
అదే
పెట్టినా ఊడిందిగా మళ్ళీ ముందు కాకుండా పెట్టినా మధు గారు.
నమస్కారం, నా పేరు రావిళ్ళ కృష్ణారావు. నేను ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం ముఠాపురం గ్రామానికి చెందిన వాసిని. నాకు గత కొంతకాలంగా నేను కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ ఉంటున్నాను. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి దాంట్లోనే, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలోనే పనిచేస్తున్నాను. అంతేకాకుండా మనకి ఇప్పుడు వచ్చిన సర్పంచ్ ఎలక్షన్లలో నాకు నిలబడాలనే ఆకాంక్ష పెరిగింది. గతంలో revanth reddy అన్న ఒక పిలిపిచ్చాడు, తల్లిదండ్రులు పుట్టిన ఊరిని మర్చిపోవద్దని చెప్పాడు. అది గుర్తుపెట్టుకొని నా సొంత ఊరైన ముఠాపురంలో నాకు వీరన్నస్వామి గుడి ఉన్నది. అక్కడ ఆ వీరన్నస్వామి గుడికి నాకు ఒక ఎకరం పొలం ఇద్దాం అనుకున్నాను. అది నన్ను నాకు గ్రామ సర్పంచ్గా ఇనానిమస్గా ఇస్తే నేను కొన్ని వర్క్ చేద్దాం అనుకుంటున్నాను గ్రామ పంచాయతీకి, గ్రామ గ్రామానికి సంబంధించిన విషయాల్లో. అంతేకాకుండా గ్రామంలో పూర్తిగా ఎన్ని వందలు రెండు లక్షలకు ఒక సంవత్సరానికి వచ్చి రెండు లక్షలు అవుతుంది మా ఊరు ఇంటి పన్నులు వసూలు. ఆ రెండు లక్షలు కూడా నేనే బరాయించి, నేను ఒక సామాన్య కుటుంబంలో పుట్టి నేను ఎక్కడెక్కడో రియల్ ఎస్టేటు ఇంకేదో వ్యాపారాలు చేసుకొని ఈ స్థాయికి వచ్చాను. దీనికి నా సొంత ఊరు నన్ను మా అమ్మని మా నాన్నని కన్న ఊరు మర్చిపోకూడదని చెప్పి దానికోసమే నేను నా ఊర్లో పోటీ లేకుండా ఇనానిమస్గా తీసుకుందాం అనుకున్నాను. దానికే ఎకరం పొలం రిజిస్ట్రేషన్ చేసి ఆ ఈరన్న స్వామి గుడికి దారాదత్తం ఇద్దాం అనుకుంటున్నాను. అంతేకాకుండా మరియు ఊళ్ళో కొన్ని సంక్షేమ కార్యక్రమాలు కూడా చేయాలి. అదే ఒక ఉచిత వైద్యం, మళ్ళీ మనుషులకి పిల్ల బాగా చదువుకునే పిల్లగాళ్ళకి ఒక రెండు వేలు పింఛన్లు ఏంది ఆ టైపులో ఆ స్కాలర్షిప్ టైపులో ఇద్దాం అనుకున్నాం. అంతేకాకుండా మరియు మళ్ళీ ఈ వాటర్ వాటర్ ప్లాంట్కి సంబంధించింది ఉచిత మంచినీళ్ళ సౌకర్యం ఒకటి ఖచ్చితంగా చేద్దాం అనేది నా నా దృష్టికి వచ్చింది. అంతేకాకుండా మరియు సీసీ కెమెరాలు ఆల్రెడీ మా గ్రామానికి పెట్టారు. దాని పర్యవేక్షణ కోసం కూడా పోలీసు వాళ్ళతో సహకారం సహకారంతో పర్యవేక్షించాలని కూడా దానికి కూడా ఒక కమిటీ టైప్లో వేసి చేద్దామని నిర్ణయించుకున్నాను. అంతేకాకుండా ఒక శవాన్ని చనిపోతే ఆ వ్యక్తిని మోసపోకుండా ఒక రథం లాగా తయారు చేయించి ఒక రథాన్ని అక్కడ పెడదామని, ఒక ఒక సిటీలో ఉంటుంది ఇప్పుడు, ఆ సిటీలో టైపులో ఒక రథం పెడదామనేది కూడా మా ఊరికి ముఠాపురం కింద పెడదాం అనేది నా ఆలోచన. అంతేకాకుండా ఇంకా కొన్ని సమస్యలు ఉండే, అన్ని సమస్యలు నేను ఏదైతే మేనిఫెస్టోలో పెట్టానో దానికి ఎప్పుడు కట్టుబడి ఉంటాను. నా సాయశక్తుల నా సొంత డబ్బులతోనే చేస్తా తప్ప ఎవరి డబ్బులతో చేయను. ఒక సర్పంచ్ అనేది ఉండాలి, ఒక పదవి అనేది దానికోసం తప్ప నేను గ్రామానికే చేయాలి. గ్రామానికి సర్పంచ్ పదవి లేకపోయినా చేయొచ్చు, కానీ సర్పంచ్ పదవి అనేది మా ఊళ్ళో నాకు కావాలి అని ఇనానమస్గా ఇస్తే నేను ఇవన్నీ అభివృద్ధి పనులు చేయలేస్తా, చేస్తా. చే భవిష్యత్తులో కూడా ఏ విషయాన్ని కూడా నేను దాయకుండా ఎవరికి ఎవరికి ఇది కాకుండా ఏంది ముఠాపురం గ్రామ ప్రజలకి, సవినయంగా పెద్దలకి, అన్ని రాజకీయ పార్టీలకి నేను విన్నపం ఒకటే, దయచేసి మన ఊరు డెవలప్మెంట్ మనకు ముఖ్యం. అది ఆ డెవలప్మెంట్ ఎట్లా రావాలని మన రాష్ట్రం నుంచి వచ్చే పది లక్షలు ఇనానమస్గా వస్తాయి, అది మన ఊరి డెవలప్మెంట్కే పెడదాం. ఎలాంటి దీని మీద సంకోచం లేదు. మీరు చిత్తశుద్ధిగా ఉన్నారు. మీరు మన ముఠాపురంలో పెద్ద పెద్ద నాయకులు గ్రా పార్టీలలో ఉన్నారు, అన్ని పార్టీలలో ఉన్నారు, బీజేపీలో ఉన్నారు, సిపిఐలో ఉన్నారు, సిపిఎంలో ఉన్నారు, టీడీపీలో ఉన్నారు, టీఆర్ఎస్లో ఉన్నారు. వాళ్ళందరి సహాయ సహకారాలతోనే నేను దీన్ని రిక్వెస్ట్గా అడుగుతున్నాను. అంతే, నాకు ఏకగ్రీయంగా ఇస్తే నా పొలం ఈరన్న స్వామి దగ్గర ఒక ఎకరం వచ్చేసి అరవై లక్షలు, ఇంకొక నలభై లక్షలు నేను ఐదు సంవత్సరాల్లో వాళ్ళకి అన్ని రకాలుగా నేను పెట్టిన మేనిఫెస్టోలో ఉన్న కార్యక్రమాలు చేయడానికి, అంటే నాకు ఈ ఐదు సంవత్సరాల్లో కోటి రూపాయలు ఆ ఊరికి నేను ప్రకటించుతున్నాను. అంతేకాకుండా ఇది ఇది నా యొక్క విన్నపం. ఏంది విన్నపంతో దయచేసి వేరే వేరే దురేదే దురుద్దేశంతో కాకుండా నేను మానవతా దృక్పథంతో నా సొంత ఊరు, నా అమ్మ తండ్రిని తల్లిని పుట్టి పుట్టిన ఊరు కాబట్టి నేను నా ఊర్లో నేను సేవ చేయాలనుకుంటున్నాను. దీనికి మీరు పెద్దలు సహకరించాలని కోరుచు గ్రామ పెద్దలందరికీ నమస్కారం.